ఇరుకింట్లో Eddaru Pellalu ముహూర్తం షార్ట్. క్లాప్.
ఓం వెంకటేశాయ నమః.
ఇరుకింట్లో Eddaru Pellalu, ఇరుకింట్లో Eddaru Pellalu. ఇరుకింట్లో Eddaru Pellalu, ఇరుకింట్లో Eddaru Pellalu. ఇరుకింట్లో Eddaru Pellalu, ఇరుకింట్లో Eddaru Pellalu.
ఇరుకింట్లో ఇద్దరు పెళ్ళాలు, ఇరుకింట్లో ఇద్దరు పెళ్ళాలు.
దేవుళ్ళారా, దేవతలారా, ఈ కనక మహాలక్ష్మి కన్స్ట్రక్షన్ కంపెనీకి మంచి ఫౌండేషన్ వేసి ఈ కంపెనీని నన్ను నిలబెట్టేలా దీవించండి.
ఆహా, మళ్ళీ నీ నడుములోని మడతలు చూస్తుంటే నొక్కాలనిపిస్తుంది.
వద్దు నరసింహ, కిచెన్లో పాలు పెట్టొచ్చాను, పొంగిపోతాయి.
పొంగేది పాలు కాదే, నీలోని పరువాలు.
రే నరసింహ, నరసింహ,
బా, ఈడొకడు, వాడు నొక్కడు, నన్ను నొక్కనివ్వడు. వస్తున్నా సార్. అరే నరసింహ కాదు, నరసింహ, నరసింహ నాయుడు. ఎంతో కాలం వేట కొడవళ్లతో, నాటు బాంబులతో ఆడుకుని ఆడుకుని బోరు కొట్టి విసిగి వేసారి చివరికి ఒక నిర్ణయానికి వచ్చి ఇక్కడ చేరా.
నీ డైలాగులు ఆపి కొత్తగా జాయిన్ అయిన పియ్యని పిలుస్తావా?
సరే.
వీడు చేసే పని తక్కువ, కొట్టే పోజు ఎక్కువ.
Yes sir.
ఆ రజిత, ఆ సిమెంటు, ఐరన్, మిగతా కన్స్ట్రక్షన్ మెటీరియల్ అన్నీ అర్జెంటుగా కావాలన్నాను.
సార్
లెటర్ స్టెప్ చేయించావా?
అన్నీ చేయించాను సార్.
గుడ్.
మీరు సైన్ చేస్తే డిస్పాచ్ చేస్తాను.
అర్జెంటుగా డిస్పాచ్ చేయించు.
అలాగే సార్. ఎవరయ్యా నువ్వు?
I'm Krishna from East Godavari.
పేరు కృష్ణ అయితే మాత్రం కృష్ణ ఎక్స్ప్రెస్ లా గుద్దుకోవాలా?
ఎవరయ్యా నువ్వు? ఆఫీసులో ఏమిటి రొమాన్సింగు?
అయ్యో,
I'm Krishna from East Godavari district.
ఆహా, ఇంత ఫాస్ట్గా వచ్చేవాడు ఆఫీసులో కాదు, మిలిటరీలో జాయిన్ అవ్వాల్సింది.
ఇదిగోండి నా అపాయింట్మెంట్ ఆర్డర్స్.
పద, నీ సీటు చూపిస్తాను.
పదండి.
నాతో రండి. ఇదిగో ఇదే మీ సీటు.
ఓకే, Thank you.
హ్యాపీగా కూర్చుని పని చేసుకోండి.
తాతయ్య అమ్మమ్మ, మీ ఆశీర్వాదం నాకు ఫలించింది. రావుకాలం రాకముందే జాయిన్ అయిపోయాను. ఏడుకొండలవాడ వెంకటరమణ, మీరు నన్ను ఆశీర్వదించండి. అమ్మయ్యా, రైట్, ఓకే.
అద్దెలు దొరకడం చాలా కష్టం.
టూలెట్ బోర్డ్స్ ఉండవా?
అద్దెలు దొరకడం కష్టం ఇక్కడ.
అదంతా నాకు తెలీదు, ముందు నాకే ఇల్లు చూపించు.
చూపిస్తా.
ముందు నాకు చూపించు.
ముందు నాకే.
ముందు నాకు.
ముందు నాకు.
అబ్బా పోట్లాడుకోకండి, చూపిస్తాగా.
అరే ముందు నాకంటే.
అదిగో టూలెట్. హలో నమస్తే అండి, అద్దెకి ఇల్లు కావాలి.
నమస్తే అండి. ఇస్తాం. అద్దె 5,000, 5 నెలల advance, current bill separate, water bill separate, maintenance separate అండి. అవును, వాళ్ళిద్దరూ భార్యాభర్తలేగా?
సపరేట్.
సారీ అండి, బ్యాచిలర్స్కి ఇవ్వం.
చాలా సంతోషం. పదండి.
ఈ ఇల్లు నాకు చాలా బాగా నచ్చింది.
మీరు కూడా బాగా నచ్చారండి.
అడ్వాన్స్ ఇమ్మంటారా?
అడ్వాన్సు.
ఏంటి ఆడపిల్ల కనపడగానే అడ్వాన్స్ అయిపోతున్నా? ఇల్లు లేదు గిల్లు లేదు, పోమా.
పాపం ఆడపిల్ల ఎక్కడ పోతుంది, నీ చెల్లెల్లాంటిది.
ఏంటి ఏంటి నువ్వు సొల్లు కచ్చుకుంటున్నావేంటి? వంటింట్లో వంట చేయడం మానేసి ఇక్కడ ఎదవేస్తారేంటి? నడు నడు అంటే.
అమ్మో, అయ్యో కొట్టకే నన్ను. అబ్బో.
ఏం చేద్దాం?
వాడిని లోపలికి తీసుకెళ్ళి ఉతుకుతుంది, మనం వేరే చూసుకుందాం పద.
ఓకే.
రండి రండి రండి.
వచ్చేసాం.
ఇల్లు చాలా బాగుంది.
అవునవును,
నేను బాగాలేనా?
మీరు బాగున్నారనుకోండి.
అయితే నైట్ అంతా ఉంటారా?
నైట్ ఎంతనా?
ఒక్క రాత్రే కర్మ, 3 సంవత్సరాలు ఉంటాడు.
3 సంవత్సరాలా? నేను 3 రాత్రులు అనుకున్నాను.
3 రాత్రులా అంటే అబ్బా! అసలు మీకు ఇల్లు చూడడం నా వల్ల కాదు. ఇది మీ వంద, ఇది మీ వంద.
Narasimha please, Narasimha please please, ఎలాగైనా నాకు ఇల్లు చూపించు Narasimha.
Narasimha please, Narasimha please, please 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 Narasimha, నువ్వే ఇలా అంటే అలా? మనసుంటే మార్గం ఉంటుంది.
మనసుంటే మార్గం ఉంటుందా? ఆనంద నిలయం అనే ఒక ఇల్లుంది. ఒక కండిషన్ మీద ఆ ఇంట్లో పోర్షన్ ఇప్పిస్తాను. కాకపోతే మీరిద్దరూ భార్యాభర్తలుగా నటించాలి.
ఓకే బాబు, ఇంటి కోసం నటిస్తాను.
Very good. Hello, ఆడపిల్ల ఒప్పుకుంది. How about you?
అమ్మో నా వల్ల కాదు.
సిగ్గులేదు, ఆడపిల్ల ఒప్పుకుందని చెప్తున్నా కదయ్యా.
అయితే నాకు ఓకే. ఆ ఆనంద నిలయం గురించి ఒకసారి చెప్పు.
ఆనంద నిలయం అంటే పెద్ద హౌస్. ఆ ఇంటి ఓనరు పేరు అనసూయమ్మ గారు. మనిషి చూడటానికి గంభీరంగా ఉంటుందే కానీ ఆమె మనసు వెన్న. వీరి పేరు ఈస్టు వెస్టు. ఆ ఇంటికి వంటవాడు, పనివాడు అన్నీ వాడే.
ఈ పక్క పోర్షన్లోని జంట కళ్యాణి రవితేజ. ఒకరిది డే డ్యూటీ అయితే మరొకరిది నైట్ డ్యూటీ. దాని పక్క పోర్షన్లోని జంట గజం గుండు. భార్య పేరు చెప్తే గుండుకు దడ. ఎప్పుడైనా మందెక్కువై గుండు రెచ్చిపోతే భార్య గజం వాడికి కోటింగ్ ఇస్తూ ఉంటుంది. మీరు చూస్తున్న ఆ పోర్షన్లో ఇద్దరు పిల్లలతో ఉన్న ఆవిడ పేరు మహాలక్ష్మి. ఇంటికి దీపం ఇల్లాలు టైపు. ఆవిడ మొగుడు ఇప్పుడు అక్కడ లేడు.
మరి ఎక్కడున్నాడు?
మీ ముందున్నాడు.
నువ్వేనా?
ఆ పోతే మీరిద్దరూ భార్యాభర్తలుగా చేయడానికి రెడీ అయితే అనసూయమ్మ గారికి అడ్వాన్స్ ఇద్దాం.
అయితే పదా.
పదండి.
చూడటానికి సీతారాముల్లా లక్షణంగా ఉన్నారు. ముహూర్తం బాగుంది, మీరు మీ పోర్షన్కి వెళ్ళిపోండి.
రండి సార్, రండి రండి.
వెళ్తున్నాం.
ఆ సూట్ కేసులు ఇవ్వండి.
ఆగండి. ఏమయ్యా, అసలు నీకు బుద్ధుందా?
ఏంటమ్మా వీళ్ళిద్దరు సీతారాములా కాకుండా రాధాకృష్ణులా కనపడుతున్నారా?
కొత్త దంపతులు కొత్తగా ఇంటికి వస్తున్నారు, హారతిచ్చి లోపలికి తీసుకువెళ్ళాలని తెలీదా?
నేను హారతి ఇవ్వాలా?
అబ్బా, నువ్వు కాదులేవయ్యా, రామ్మా.